హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sneha Tech TV. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు ఎప్పటి నుంచో ఆసక్తిగా చూస్తున్నటువంటి రైతు భరోసా పథకంపై ఒక షాకింగ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది మన సీఎం రేవంత్ రెడ్డి గారు. మరి ఆ యొక్క షాకింగ్ న్యూస్ ఏంటి అనే వాటి గురించి పూర్తి సమాచారం మనమైతే తప్పకుండా ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఎవరు కూడా ఈ యొక్క వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు కనుక ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన Sneha Tech TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే, తెలంగాణలో బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో తీసుకువచ్చిన పథకం రైతు బంధు. ఈ పథకం రైతులకు ఎంతగానో ఉపయోగపడింది. మొదట రైతులకు పెట్టుబడి సాయం కింద ఒక్కో ఎకరంకు 4,000 చొప్పున రైతుల అకౌంట్లో జమ చేయగా, తర్వాత దీనిని 5,000కు పెంచారు. అయితే ఇలా మొత్తం సంవత్సరానికి రెండు దఫాలుగా 10,000 రూపాయలు వారి అకౌంట్లో జమ అయ్యేవి. అయితే 2023లో ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం దీనిని రైతు భరోసాగా పేరు మార్చి వారి అకౌంట్లో 15,000 జమ చేస్తామని పేర్కొంది. అయితే ఇప్పటి వరకు ఈ యొక్క పథకం అమలు కాలేదు. దీని విధి విధానాలు కూడా ఖరారు కాలేదు. దీంతో పెట్టుబడి డబ్బులు లేక రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. త్వరగా ఈ యొక్క పథకం అమలు చేయాలని కోరుతున్నారు. అయితే ప్రభుత్వం మాత్రం దీనికి కొత్తగా విధి విధానాలను ఖరారు చేసే పనిలో పడింది. గతంలో రాళ్ళు రప్పలు గుట్టలకు కూడా రైతు బంధు ఇచ్చారని, ఈసారి అలాంటి వారికి ఇవ్వడం కుదరదని చెప్పుకొస్తుంది. రైతులకు అదిరే గుడ్ న్యూస్ ఏంటనుకుంటున్నారా? ఒకేసారి బ్యాంక్ అకౌంట్లో 15,000 వచ్చి చేరుతున్నాయి. ఎలా అని ఆలోచిస్తున్నారా? అయితే ఈ విషయం ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందే. ప్రభుత్వం అదిరే అప్డేట్ తీసుకురావడం జరిగింది. ఎట్టకేలకు రైతులకు ఇటీవల ప్రభుత్వం శుభవార్త చెప్పింది. సంక్రాంతి తర్వాత రైతు భరోసా నిధులు రైతుల ఖాతాల్లో జమ చేస్తామని చెప్తోంది. ఎకరంకు 7,500 జమ చేస్తామని చెప్తున్నారు. వీటితో పాటు కౌలు రైతులకు కూడా ఈసారి వర్తింప చేయనున్నారు. కూలీలకు కూడా ఎకరానికి 12,000 రూపాయలు జమ చేస్తామని ప్రభుత్వం చెప్తోంది. ఇదిలా ఉండగా తాజాగా పీఎం కిసాన్ విధి విధానాలను రైతు భరోసాకు వర్తింపచేయాలని ప్రభుత్వం సంకేతిస్తుంది. దీంతో 40 లక్షల మంది రైతులకు నష్టం వాటిల్లనుంది. గతంలో 70 లక్షల మందికి రైతు బంధు ఇచ్చామని ప్రభుత్వం తెలపగా, రైతు బంధు కంటే పీఎం కిసాన్ లబ్ధిదారుల సంఖ్య 40 లక్షల తక్కువని తెలిసింది. దీంతో ఈ 40 లక్షల మందికి రైతు భరోసా దూరం కానున్నారు. దీంతో రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. గత ప్రభుత్వం మాదిరిగానే అర్హులైన రైతులకు రైతు భరోసాను అమలు చేయాలని కోరుతూ ఉన్నారు. మరి దీనిపై మీ అభిప్రాయం ఏంటనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన Sneha Tech TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి గవర్నమెంట్స్ అప్డేట్స్ కోసం వెంటనే మన Sneha Tech TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే మన వీడియోస్ అనేది మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. Thanks for watching.